Hello friends, welcome to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పారిజాతం, సుమిత్ర ఇద్దరు కలిసి పోగొట్టుకున్న ఆ వజ్రాల చెవి బుట్ట కోసం వంటగదిలో వెతుకుతూ ఉంటారు. ఇక పారు చాలా తెలివిగా కబోర్డ్లో ఉన్నటువంటి దీప యొక్క పర్సులో ఆ చెవి బుట్టని దాచిపెడుతుంది. ఇక అది దీపని తీసినట్టుగా సుమిత్రని నమ్మిస్తుంది. ఇక వెంటనే అందరి ముందుకు వచ్చి ఈ వజ్రాల చెవి బుట్ట నీ పర్సులో దొరికింది అంటూ దీపని నిందిస్తుంది పారిజాతం. ఇక సుమిత్ర కూడా అలాగే అంటుంది. అప్పుడు దీప, నేను ఎందుకు తీస్తానమ్మా, అసలు వాటి మీద నాకు ఎలాంటి ఆశ లేదు అంటూ బాధపడుతుంది. అప్పుడు సుమిత్ర, దీప అంటే ఇది అని అనుకున్న రోజులు ఎప్పుడో పోయాయి, ఇప్పుడు నువ్వు దొంగతనం చేశావు అంటే నేను నమ్ముతున్నాను అంటుంది. ఇక కన్న తల్లి ఆ మాట అన్నందుకు దీప తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతుంది. ఇక దశరథ, దీప తీయలేదు అని చెప్తుంది కదా అంటాడు. అప్పుడు పారు, మరి వంటగదిలోకి ఈ వజ్రాల బుట్ట ఎలా వెళ్ళిందిరా అంటుంది. ఇక శివనారాయణ కూడా, దొంగతనం చేయడానికైనా ఈ ఇంట్లో నుంచి వెళ్ళను అని చెప్తుంది అంటాడు. ఇక జ్యోత్స్న, అసలు తప్పు చేసిన వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి తాత, అసలు దొంగలకి ఇంట్లో చోటు లేదు అంటుంది. ఎందుకంటే వాళ్ళే ప్లాన్ చేశారు కాబట్టి. ఇక పారు దీపని దొంగ అంటుంది. అప్పుడు కార్తీక్, దొంగలకి చోటు లేదంటున్నారు కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి అంటాడు. ఇక పారిజాతం దగ్గర నుండి ఆ చెవి బుట్టని తీసుకుని, అసలు ఇది నిజమేనా వజ్రాల బుట్టేనా అంటాడు డౌట్గా. ఇక పారు, అదేంట్రా అలా అంటున్నావు, అది మీ తాత కొన్నారా అంటుంది. అప్పుడు కార్తీక్, అయితే మొత్తం సెట్ చూపించు అంటాడు. అప్పుడు పారు తన గదులకు వెళ్ళి చూస్తే అక్కడ సెట్ కనిపించదు, ఒట్టి బాక్స్ మాత్రమే కనిపిస్తుంది. అది చూసిన పారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో అయ్యో అంటూ మొత్తుకుంటూ బయటికి వస్తుంది. అప్పుడు శివనారాయణ, ఏంటి ఇందాక ఒక్కటి చెవి బుట్ట పోయిందని చెప్పావు, మరి ఇప్పుడేమో సెట్టే కనిపించడం లేదు అంటున్నావు, అసలేంటి అంటూ కోపం చేస్తాడు. ఇక పారు దీపని, ఈ నగలని ఎక్కడ దాచావే అంటూ కోపం చేస్తుంది. ఇక దీప, అసలు నేను నీ వజ్రాల బుట్టని తీయలేదు అని చెప్తుంటే ఇక నీ నగలెందుకు తీస్తాను అంటుంది. అప్పుడు కార్తీక్, అసలు నువ్వు వెళ్ళి వంటగదిలో వెతుకు అని చెప్తాడు. ఇక పారు వెంటనే వంటగదిలోకి వెళ్ళి అన్ని కబోర్డ్స్లలో చూస్తూ ఉంటుంది, కానీ ఎక్కడా కనిపించదు. ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది పారు. అప్పుడు కార్తీక్ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక కార్తీక్, పారు ఓసారి ఈ వీడియో చూడు, నీకే మంచిది అంటూ లైవ్లో తన వీడియో తనకే చూపిస్తాడు. అది చూసి పారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే తను కావాలని ఆ వజ్రాల బుట్టని దీప యొక్క పర్సులో దాచడం తనకి లైవ్లో చూపిస్తాడు కార్తీక్. ఇక పారుకి గుండె ఆగినంత పని అయిపోతుంది. ఒరేయ్ అసలు ఆ వీడియో ఎప్పుడు తీసావురా అంటుంది. ఇక కార్తీక్, నా భార్యకి ఇంట్లో సేఫ్టీ లేదు కాబట్టి ఈ వంట గదిలో సీసీ కెమెరా పెట్టాను, అది కాస్త నా ఫోన్కి కనెక్ట్ చేశాను, నేను దీన్ని రికార్డ్ చేశాను, ఇక ఈ వీడియో కాస్త తాతకి చూపించాను అనుకో, అప్పుడు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అంటాడు. ఇక పారు, మరి మిగతా నగలు ఎక్కర్రా అంటుంది. అప్పుడు కార్తీక్, నేనే తీశాను అంటాడు. ఇక పారు, నేను మీ తాతతో చెప్తానురా అంటూ బెదిరిస్తుంది. అప్పుడు కార్తీక్, చెప్పినా ఎవ్వరు కూడా నమ్మరు, ఎందుకంటే నేను దొంగతనం చేయను అని అందరికీ తెలుసు కాబట్టి. కానీ నువ్వు మాత్రం కావాలనే మమ్మల్ని ఇంట్లో నుండి బయటికి పంపించేందుకు ఇదంతా చేసావని ఈ వీడియో చూపిస్తాను, నువ్వు ఇలా చేసావని తాతకు తెలిస్తే ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అంటాడు. ఇక పారు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతుంది. ఇక పని మనిషిగా చేరిన పారుని శివనారాయణ, దొంగతనం చేసినందుకు నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు, నువ్వు ఎలా అయితే ఇంటికి వచ్చావో అలాగే వెళ్ళిపో అంటూ ముల్లె మూట సర్దేసి పారుని మెడపట్టి ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు శివనారాయణ. ఇక అది తలుచుకుని పారిజాతం చాలా భయపడిపోతుంది. రేయ్, నేను ఎవరిని కూడా ఏమనరా, ఆ వీడియోని డిలీట్ చేయరా అంటూ కార్తీక్ని బ్రతిమలాడుతుంది. అప్పుడు కార్తీక్, అయితే నువ్వు అందరితో దీప నిర్దోషి, నేనే పొరపాటు పడ్డాను, ఈ నగలు ఎక్కడికి పోలేదు అని అందరితో చెప్పాలి అంటాడు. ఇక పారు మాత్రం అస్సలు ఒప్పుకోదు. నన్ను వదిలేరా ప్లీజ్ రా అంటూ బ్రతిమలాడుతుంది. ఇక కార్తీక్, దొంగతనం చేసిన వాళ్ళకి ఇంట్లో చోటు లేదు అని నీ ముద్దుల మనవరాలు అందరితో చెప్పింది కదా అంటాడు. ఇక పారు అదేదో ఆవేశంతో అలా చెప్పిందిరా అంటుంది. అప్పుడు కార్తీక్, మీరిద్దరు తోడు దొంగలని నాకు తెలుసు కదా, అయినా నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే ఈ వీడియో అందరి ముందు బయట పెట్టేశాను, ఆ తర్వాత నీ ఇష్టం అని బయటికైతే వెళ్ళిపోతాడు. తర్వాత పారిజాతం కూడా బయటికైతే వస్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఆ నగలు దొరికాయా బావా అంటుంది. అప్పుడు కార్తీక్, పారు నువ్వు నాతో చెప్పిందంతా కూడా ఓసారి వీళ్ళతో చెప్పు అంటాడు. కానీ పారు మాత్రం సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు కార్తీక్ ఆ వీడియో అందరికీ చూపిస్తానంటూ సైగ చేస్తాడు. ఇక పారు తప్పేది లేక ఆ నగలు ఎక్కడికి పోలేదండి, నేనే ఆ డిజైన్ చేసిన అతనికి మళ్ళీ రీడిజైన్ చేయమని చెప్పేసి ఇచ్చాను. అప్పుడే నా చెవి బుట్ట వంటగదిలో పెట్టి మర్చిపోయానండి, దీప దొంగతనం చేయలేదు, నేనే పొరపాటు పడ్డాను అని తన తప్పుని అందరి ముందు ఒప్పుకుంటుంది. ఇక శివనారాయణకి చాలా కోపం వస్తుంది. దీపకి సారీ చెప్పమని చెప్తాడు. అప్పుడు పారు సారీ దీప అని చెప్తుంది. అప్పుడు దశరథ, కార్తీక్ దీప ఇలాంటి వాళ్ళు మాకు బాగా తెలుసు, ఇంకోసారి ఇలా చేయొద్దు అని చెప్పేసి తను అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు సుమిత్ర, దీప తప్పులు చేసుండొచ్చు, కానీ ఈసారి తను తప్పు చేయలేకపోయినా కూడా నేనే తనని ఓ మాట అన్నాను, నా తప్పుని నేను ఒప్పుకుంటున్నాను అని దీపకి సారీ చెప్తుంది సుమిత్ర. ఇక దీప చాలా బాధపడుతుంది. అమ్మా నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటమ్మా అంటుంది. అప్పుడు సుమిత్ర, చెప్తే ఏంటి, నువ్వేమైనా నా కన్న కూతురివా లేక నేనేమైనా నీ కన్న తల్లినా? మనకి మనకి మధ్య అసలు క్షమాపణలు ఎందుకు అనుకున్నంత దగ్గర బంధం లేదు, మన మధ్య రక్త సంబంధము లేదు అంటుంది సుమిత్ర. ఆ మాటకి దీప చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్, ఏ బంధం లేకుండానే దీపం ఇంట్లో ఉంటుందా అంటాడు. అప్పుడు సుమిత్ర, తనెందుకు ఉంటుందో తనకే తెలియాలి, నాకైతే తన అవసరం లేదు, అసలు తనతో ఎలాంటి బంధం లేదు, వీలైతే నన్ను క్షమించు దీప అంటూ అక్క నుండి బాధపడుతూ వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న తను కూడా తప్పించుకోవాలని చూస్తుంది. అప్పుడు కార్తీక్, హలో పెద్ద మేడం గారు, ఏంటి అలా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు అంటాడు వెటకారంగా. ఇక జ్యోత్స్న, నేను డ్రైవర్ని కాదు రెస్టారెంట్ సీఈఓని, నాకు వంద పనులుంటాయి అని చెప్పేసి అక్క నుండి మెల్లగా వెళ్ళిపోతుంది. ఇక పారు, నా నగలని నాకు ఇచ్చేరా అంటుంది పారు. ఇక దీప, అదేంటండి మీరు మీ నగలని రీడిజైన్ కోసం ఇచ్చారని చెప్పారు కదా అంటుంది. ఎందుకంటే తనకేమీ తెలియదు కాబట్టి. ఇక కార్తీక్, నీ నగలు తర్వాత ఇస్తాను అని చెప్తాడు. ఇక పారు ప్లీజ్ రా ఇవ్వరా అంటూ బ్రతిమలాడుతుంది. ఇక పారు బాధని చూడలేక కార్తీక్, ఈ నెల ముప్పై రెండో తారీఖున నీ నగలు నీ చేతులు పెడతాను పారు అంటూ చాలా తెలివిగా కారు తాళాలు పారు చేతులు పెట్టేసి అక్కడి నుండి దీపక్ కార్తీక్ ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక నిజం తెలిసిన తర్వాత పారు, అయ్యో మనవడా ఎంత పని చేసావురా, ఈ నెల ముప్పై రెండు తారీఖు అసలు ఉండదు కదరా అంటూ చాలా బాధపడుతుంది. ఎందుకంటే ముప్పై రెండు తారీఖు రాదు, ఆ నగలు ఇవ్వడు అన్నమాట. ఏదేమైనా తను తీసిన గోతులో తనే పడింది అంటే ఇదేనేమో. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.